ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ ఎంపీ, దిల్లీ మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ స్వాతి మాలీవాల్ సంచలన ఆరోపణలు చేశారు. దిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సహాయకుడు తనపై దాడి చేశారని, సీఎం నివాసంలోనే ఈ ఘటన జరిగిందని పోలీసులకు ఫోన్ చేశారు. సమాచారం అందడంతో పోలీసులు సీఎం నివాసానికి వెళ్లగా స్వాతి మాలీవాల్ అప్పటికే అక్కడి నుంచి వెళ్లిపోయారు. ముఖ్యమంత్రి నివాసం నుంచి ఉదయం తొమ్మిదిన్నర గంటల సమయంలో మాలీవాల్ నుంచి రెండుసార్లు ఫోన్ వచ్చిందని పోలీసులు తెలిపారు. కేజ్రీవాల్ వ్యక్తిగత సహాయకుడు తనపై దాడి చేశారని స్వాతి మాలీవాల్ పేర్కొన్నట్లు చెప్పారు. అయితే ఈ ఘటనపై అధికారిక ఫిర్యాదు మాత్రం అందలేదని స్పష్టం చేశారు. స్వాతి మాలీవాల్పై దాడి వార్తలపై భాజపా తీవ్ర విమర్శలు గుప్పించింది. ఢిల్లీ సీఎం సహాయకుడు తనపై దాడి చేశారని స్వాతి మాలీవాల్ ఆరోపించారని Bhajapa I T cell head Amit Malviya ఎక్స్లో పోస్ట్ చేశారు. ముఖ్యమంత్రి ఇంటి నుంచి పోలీసులకు కాల్ వెళ్లిందని, కేజ్రీవాల్ అరెస్టుపై స్వాతి మాలీవాల్ ఎందుకు మౌనం వహించారో గుర్తుకు వస్తుందా అని పేర్కొన్నారు. కేజ్రీవాల్ అరెస్టు సమయంలో ఆమె భారత్లో లేరన్న అమిత్ మాలవీయ చాలా రోజుల పాటు స్వదేశానికి తిరిగి రాలేదని గుర్తు చేశారు.